ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది పిల్లలు, అంటే హై స్కూల్ నుంచి కాలేజీల వరకు వెళ్ళే పిల్లలు, చదువుకునే పిల్లలు, ముఖ్యంగా నేను చెప్పేది వినండి. ఆ గాడిదగుడ్లే నాన్న ఏదో అంటాడు, మన సినిమాకు పోదాం, ఫ్రెండ్స్ తోటి మందు కొడదాం, లేదా ఫ్రెండ్స్ తోటి పేకాడదాం, ఫ్రెండ్స్ తోటి సిగరెట్ తాగుదాం, లేదా ఇంకా ఫ్రెండ్స్ తోటి గంజాయి తాగుదాం. ఆడపిల్లలు అవనివ్వండి, మగపిల్లలు అవనివ్వండి, మీరు కనుక తప్పుడు పనులు చేసి చదువు మీద శ్రద్ధ పెట్టకుండా మీరు కనుక చెడు వ్యసనాలకు తిరిగితే, ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది పిల్లలు, అంటే హై స్కూల్ నుంచి కాలేజీల వరకు వెళ్ళే పిల్లలు, చదువుకునే పిల్లలు, ముఖ్యంగా నేను చెప్పేది వినండి. మీ అమ్మ నాన్న ఎప్పుడైనా మిమ్మల్ని ఒక మాట అంటే, మిమ్మల్ని ఉత్తుపుణ్యాన్ని ఊరికనే అనరు కదా అమ్మ నాన్న మిమ్మల్ని, అమ్మాయినా నాన్నైనా కూడా మీరు బాగుపడాలనే కొన్ని చెప్తారు మీకు. నువ్వు కాలేజీకి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండు, చెడు స్నేహాలు చేయకు, నువ్వు సినిమాలకి వెళ్ళకు, జాగ్రత్తగా చక్కగా చదువుకో, వృద్ధిలోకి రా అని అంటూ ఉంటారు. లేదు నువ్వు ఏదైనా చెత్త పని చేస్తే నిన్ను ఒక దెబ్బ వేస్తారు నిన్ను. అయ్యో నాన్న తిట్టాడు, నాన్న కొట్టాడు, అమ్మ తిట్టింది అని చెప్పి మీరు ఆ రోజుని మీ నాన్న చెప్పిన మాట కానీ మీ అమ్మ చెప్పిన మాట కానీ వినకుండా వాళ్ళకి వ్యతిరేకంగా మీరు చేస్తే కనుక మీ జీవితం సర్వనాశనం అవుతుంది. ఇది మీకు ఇప్పుడు తెలియదు. మీకు ఆ గాడిదగుడ్లే నాన్న ఏదో అంటాడు, మన సినిమాకు పోదాం, ఫ్రెండ్స్ తోటి మందు కొడదాం, లేదా ఫ్రెండ్స్ తోటి పేకాడదాం, ఫ్రెండ్స్ తోటి సిగరెట్ తాగుదాం, లేదా ఇంకా ఫ్రెండ్స్ తోటి గంజాయి తాగుదాం అని వాళ్ళ మాట లెక్క చేయకుండా మీరు కనుక ఇటు ఆడపిల్లలు అవనివ్వండి, మగపిల్లలు అవనివ్వండి, మీరు కనుక తప్పుడు పనులు చేసి చదువు మీద శ్రద్ధ పెట్టకుండా మీరు కనుక చెడు వ్యసనాలకు తిరిగితే ఇది మీకు ఇప్పుడు తెలియదు. పాతిక సంవత్సరాల తర్వాత నీ జీవితం నాశనం అయిపోయాక అప్పుడు అనిపిస్తుంది, అయ్యో అప్పుడు నాన్న చెప్పిన మాట వినుంటే, అమ్మ చెప్పిన మాట వినుంటే ఈ రోజు నేను నా ఫ్రెండ్ లాగా, నీ ఫ్రెండ్ ఉంటాడు కదా, వాడు చక్కగా అభివృద్ధిలో చెందుతాడు, మంచి ప్యాకేజీలో ఉంటాడు, ఉన్నతంగా ఉంటాడు. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో వాడు అంత ఉన్నతంగా ఉన్నాడు, నేను ఎలా అయిపోయాను, అప్పుడు నాన్న చెప్పిన మాట కానీ అమ్మ చెప్పిన మాట కానీ విని ఉంటే ఈరోజు నా పరిస్థితి అలా ఉండును అనుకున్నా కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే గడిచిన రోజులు తిరిగి రావు. ఇంకా నువ్వు భవిష్యత్తులో బాగుపడాలన్నా నీ వయసు అయిపోయింది. అదే ఇంకొక పది సంవత్సరాలు పోయాక అదే పరిస్థితి, ఇంకా దీనత దీనస్థితిలో ఉంటావు నువ్వు. ఎన్ని అనుకున్నా కూడా ఉపయోగం లేదు. ఒక్కసారి మీ అమ్మ కానీ మీ నాన్న కానీ పెద్దలు ఎవరైనా సరే, మీ తాతగారు కానీ ఎవరైనా మిమ్మల్ని ఒక్కసారి ఆపి, ఒరే ఇది తప్పురా నువ్వు చేసేది విను అన్నప్పుడు నువ్వు కనుక ఆగి ఒక్క క్షణం వాళ్ళు చెప్పిన మాట విని నువ్వు మంచి మార్గంలోకి వెళ్తే నీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. నీ అమ్మా నాన్నల్ని కూడా నువ్వు చక్కగా చూసుకునే పరిస్థితిలోకి వస్తావు నువ్వు. ఒక్కసారి అర్థం చేసుకోండి పిల్లలు, మీరందరూ కూడాను తల్లిదండ్రులను ఏ రోజును కూడా మీరు ఏ మాట అనకండి, వారు చెప్పిన మాటలు వినండి, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి.